Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లాలోని అమ్మఒడి ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖపట్నం శ్రీనగర్ విశ్వేశ్వరయ్య నగర్ వాస్తవ్యులైన రైల్వే ఆర్టీఐ కీర్తిశేషులు కెవి వెంకటేశ్వరరావుల ధర్మపత్ని, బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ శ్రీమతి పద్మ జన్మదిన సందర్భంగా కుమారులు కట్టా శ్రీకాంత్, కట్టా శ్రవణ్ చే అమ్మఒడి ట్రస్ట్ ఆధ్వర్యంలో అమ్మఒడిలో వృద్ధులకు మరియు ప్రభుత్వ హాస్పిటల్ వద్ద వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నందువలన మీకు మీ కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే కట్టపద్మ ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని, సుఖ సంతోషాలతో సిరి సంపదతో శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ అభిమాన అమ్మఒడి ట్రస్ట్ అధినేత పద్మనాయుడు.
தண்ணி.
నీళ్ళు రాలేదమ్మా.